నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ BangalaDumpa డీప్ ఫ్రై చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. బంగాళదుంప డీప్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు, వంట సోడా, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, బియ్యపిండి, నూనె. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించుకొని నూనెను వేడి చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు బంగాళదుంప ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. బంగాళదుంపలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకుందాం. అలాగే కాస్తంత శనగపిండి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా బియ్యం పిండి వేసుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్తంత ఉప్పు. దీన్ని బాగా ముక్కలకి పట్టేటట్టు కలుపుకుందాం. ఈ మసాలా మొత్తం బంగాళదుంప ముక్కలకి పట్టేటట్టు కలుపుకున్నాం కదా, వీటిని నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కింది. బాగా వేగాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బంగాళదుంప డీప్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చాలా క్రిస్పీగా, చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.